రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు తెలంగాణలో ప్రత్యేకంగా యూరియా కొరత అనేది బాగా రావటం అనేది జరుగుతుంది. యూరియాకు ప్రత్యామ్నాయంగా ఈరోజు రాష్ట్రంలో RPS76 అనేది అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు RPS76 వాడిన రైతులు యూరియాని వాడకుండానే ఈరోజు వరి పొలాలు పండిస్తున్న చరిత్ర ఒక ఆర్పిఎస్కు మాత్రమే ఉంది మిత్రులారా. ఈరోజు మొక్కజొన్న కానీ, పత్తి పంట కానీ, మిర్చి పంట కానీ, వరి పంటలో కానీ, ప్రతి పంటలో కూడా RPS76 గత 16 సంవత్సరాలుగా ఈరోజు భారతదేశంలో ఒక ప్రభంజనాలు సృష్టిస్తున్న ప్రొడక్టు RPS76 product. ఈరోజు ప్రత్యేకంగా భారతదేశంలో దాదాపు 10,000 స్టోర్స్ ద్వారా ఈరోజు రైతాంగానికి సర్వీస్ చేయటం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రతి స్టోర్ కూడా కొన్ని వేల మందికి ఈరోజు సేంద్రియ వ్యవసాయ పద్ధతులలో ఎలా యూరియాని తగ్గించాలి, కెమికల్ని తగ్గించాలి అని చెప్పి నాలెడ్జి అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. రైతు సోదరులరా, ఈరోజు చూడండి, RPS76 వాడిన రైతులు ఈరోజు భారతదేశంలో అనేక మంది మా పంటలు బాగా ఉన్నాయి, మాకు దిగుబడులు పెరుగుతున్నాయి, భూమిలో కర్బన శాతం పెరిగింది అని చెప్పి అనేక మంది రైతులు ఈరోజు మాకు ఫోన్లు చేసి వాళ్ళు డైరెక్ట్ కంపెనీ నుంచోనే ఆర్డర్ పెట్టుకోవటం అనేది జరుగుతూ ఉంది. మిత్రులారా, ఇది కంపెనీ ఫ్రాంచైజ్ అనేది ఏంటంటే ఈరోజు ఇది ఒక డిఫరెంట్ వ్యవస్థ. ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచోని డైరెక్ట్ ఈరోజు కంపెనీ ఫ్రాంచైజ్లకు అనేది ప్రొడక్ట్ రావటం అనేది జరుగుతూ ఉంది. కంపెనీ ఫ్రాంచైజ్లు అనేది రైతులకు సర్వీస్ కేంద్రాలు. రైతులకు ఈరోజు ఏంటంటే డైరెక్ట్ కంపెనీ నుంచోని ఆర్డర్ పెట్టించే విధంగా మాత్రమే ఉంటుంది. రైతుకు ఎక్కడ కూడా ప్రొడక్ట్ అనేది అమ్మటం అనేది ఉండదు. ఆ రకంగా ఫ్రాంచైజీని డెవలప్ చేస్తున్న ఏకైక కంపెనీ మన RPS76 Dhanvantari company. ఈరోజు భారతదేశంలో గత 16 సంవత్సరాలుగా ఈరోజు సర్వీస్ అనేది చేయటం జరుగుతుంది. ఈరోజు ఖమ్మం కేంద్రంగా ప్రధానంగా ఈరోజు 4 రాష్ట్రాలకు, సౌత్ ఇండియాలో 4 రాష్ట్రాలకు ఇక్కడి నుంచి ఏంటంటే కంప్లీట్గా సర్వీస్ చేయటం అనేది జరుగుతుంది. ఈరోజు Bhuraksha agri private limited, Bhuraksha agri private limited ధన్వంతరితోటి tie up అయ్యి ఈరోజు అనేక మంది రైతులకు ఈరోజు చూడండి, Bhuraksha agri private limited tie up అయ్యి ఈరోజు ఆఫీసు మొత్తం టోటల్గా ఈరోజు 4 రాష్ట్రాల్లో ఉన్న రైతులకు సర్వీసు కేంద్రంగా ఈరోజు ఉంది. ఈ ప్రొడక్ట్ వాడిన రైతులందరూ కూడా ఈరోజు మిర్చి పంటలో ప్రధానంగా ఎకరానికి 45 నుంచి 50 క్వింటాలు తీసిన చరిత్ర ఈరోజు మనకుంది పెద్దలారా. పత్తిలో 25 క్వింటాలు, వరిలో 50 నుంచి 60 బస్తాలు తీసే విధంగా ఈరోజు రైతాంగానికి సర్వీస్ చేయటం అనేది జరుగుతుంది. ఈరోజు ఇక్కడ భూరక్ష అగ్రి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించిన మేడం గారు ఈరోజు ఏంటంటే గత 9 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అనేక మంది రైతులకు వీరి ఆధ్వర్యంలో సర్వీస్ అనేది చేస్తూ ఉన్నారు. వీరు ప్రత్యేకంగా రైతులకు కంపెనీ ఉత్పత్తుల్ని అన్నీ కూడా డైరెక్ట్ రైతులకు ఆర్డర్లు పెట్టించడమే. ఈరోజు మీరు చూడండి, Agriculture అనేది ఒక పెద్ద మాఫియా నడుస్తూ ఉంది ఈరోజు. అంటే ఏ ప్రొడక్ట్ ఎప్పుడు ఎవరు అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తారో అర్థం కాని విధంగా ఉంది. కానీ ఆర్పిఎస్ అనేది ఒక బ్రాండు, భారతదేశంలోనే ఒక బ్రాండు. ఎక్కడ చూసినా కానీ ఆర్పిఎస్ఏ ఉంటుంది. దీని యొక్క లీటర్ కాస్ట్ వచ్చేసి ఎక్కడ తీసుకున్నా కానీ ఈ భారతదేశం మొత్తంలో 1400 మాత్రమే ఉంటుంది. 5 లీటర్ల టిన్ వచ్చేసి మిత్రులరా 6000 రూపాయలు పడుతుంది. ఇది చూడండి, ఎక్కడ కూడా రేట్లలో కూడా రాజీ అనేది లేదు. భారతదేశంలో మొత్తం ఒకటే రేటు కంప్లీట్గా ఉండటం అనేది జరిగింది. ఏ రైతు అయితే డైరెక్ట్ కంపెనీ నుంచోని ఆర్డర్ పెట్టుకుంటారో ఆ రైతులకు కంపెనీ నుంచోనే డైరెక్ట్ ఈ రేట్లు అందుబాటులో ఉండే విధంగా మేము చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఆర్పిఎస్ అనేది ఒక ప్రత్యామ్నాయం, కెమికల్కు ప్రత్యామ్నాయం. ఈరోజు భూమిలో కర్బన శాతం పెంచాలి అని చెప్పి ఈరోజు అనేక మంది సైంటిస్టులు, అనేక మంది ఈరోజు సామాజికవేత్తలు ఈరోజు ఒక ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. వాళ్లకు ఈరోజు ప్రధానంగా ఆర్పిఎస్ అనేది లీటర్ కాదు, 5 లీటర్ల బాటిల్ త్రాగిన ఏం కాదు మిత్రులారా. ఇది మేము గత వీడియోలో కూడా మీకు చూపెట్టాము. గత అనేక రైతు కేంద్రాలలో కూడా మనం ఆ రకంగా దీన్ని మనం ఎక్స్పోజ్ అనేది చేసి రిజల్ట్ అనేది చేయటం అనేది జరిగింది. కాబట్టి ఏంటంటే RPS76 అనేది ఈరోజు యూరియాకు ఒక ప్రత్యామ్నాయ కేంద్రంగా ఈరోజు చూడండి, ఇదంతా కూడా రైతుల స్టాకే మొత్తం టోటల్గా ఇదంతా ఆర్డర్ల రూపంలో డైరెక్ట్ వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులు ప్రతి ఒక్క రైతు కూడా ఏంటంటే ఈరోజు మిర్చి కానీ, పత్తి కానీ, వరి కానీ ప్రతి ఒక్క రైతు RPS76 order పెట్టుకోండి. ప్రొడక్ట్ ఎక్కడ కూడా కొనకూడదు, ప్రొడక్ట్ అనేది కొనకూడదు. ఈరోజు ఆర్డర్ అనేది ఆర్డర్ పాయింట్ల ద్వారా మాత్రమే ఈరోజు రైతుకు చేరవేసే విధంగా మా సర్వీస్ పాయింట్ అనేది ఖమ్మం కేంద్రంలో భూరక్ష అగ్రి ప్రైవేట్ లిమిటెడ్ ఆ కంపెనీ ఆధ్వర్యంలో ఇక్కడ ఆ కంపెనీ యొక్క బ్రాంచెస్ అనేది 4 రాష్ట్రాలకు సూపర్ బ్రాంచెస్ అనేది ఇక్కడ ఉండటం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ అనేక మంది రైతులు వచ్చి రైతు సోదరులు మా సర్వీస్ని అంతా కూడా ఉపయోగించుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు గ్రాన్యూల్స్ కూడా ఒక అద్భుతమైన గ్రాన్యూల్స్ని ఈరోజు కంపెనీ అనేది మనకు రిలీజ్ చేయటం అనేది జరిగింది. ఆ గ్రాన్యూల్స్ కూడా కంప్లీట్గా ఏంటంటే ఓపెన్ ఉందా గ్రాన్యూల్? ఇక్కడ గ్రాన్యూల్స్ అనేది కూడా ఈరోజు అనేక రిజల్ట్స్. ఈరోజు సార్ మీ గ్రాన్యూల్స్ వాడితే యూరియా వాడవలసిన అవసరం లేదు సార్, పచ్చదనం వస్తుంది సార్, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది సార్, గ్రోతింగ్ వస్తుంది సార్ అని చెప్పి అనేక మంది రైతులు ఈరోజు టిన్నులకు టిన్నులే, బాక్సులకు బాక్సులే ఈరోజు రైతులు ఆర్డర్ పెట్టుకోవటం అనేది జరుగుతుంది మిత్రులారా. కాబట్టి చక్కని ప్రోడక్ట్ ఆర్పిఎస్ చూడండి, అసలు ఎంత అద్భుతమైన ప్యాకింగ్ అనేది చూడండి. ఇది ఒక 5 ట్రక్కుల అంటే పశువుల ఎరువుతోటి సమానం. 5 ట్రక్కుల పశువుల ఎరువులో ఎంతైతే అంటే పోషక పదార్థాలు ఉంటుంది, ఎంతైతే హ్యూమస్ కంటెంట్ ఉంటుందో అంత హ్యూమస్ అనేది దీంట్లో ఉండటం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా చూడండి, రెజ్యువనేషన్ ఆ ప్లాంట్ అండ్ సాయిల్, ఇదంతా కూడా గ్రాన్యూల్స్ రూపంలో కూడా రావటం అనేది జరుగుతుంది. దీన్ని రైతుల్లో ఒక భయం పోగొట్టడానికి ఆర్పిఎస్ రైతులకు ఒక అండగా ఉంటుంది. పెద్దలారా, ఆర్పిఎస్ని ఒక్క ఎకరానికి ఫస్ట్ వాడండి. ఒక్క ఎకరానికి వాడిన తర్వాత మీరు దీని యొక్క రిజల్ట్, దీని యొక్క అద్భుతమైన అంటే ఈరోజు మిగతా అన్ని ప్రోడక్ట్లకు మన ప్రోడక్ట్కు ఉన్న తేడా ఏంటిది అని అంటే ఇది డైరెక్ట్ కంపెనీ నుంచొని డైరెక్ట్ రైతు ఇంటికి చేరుతుంది. ఇది మా ఫార్ములా. రైతు ఇంటి నుంచి రైతు ఇంటికి, కంపెనీ నుంచొని రైతు ఇంటికి చేరవేస్తున్న క్రమంలో బ్రాంచెస్లు ఒక సర్వీస్ కేంద్రాలుగా ఈరోజు ఉండటం అనేది జరిగింది. ఈ రకంగా RPS76 service కేంద్రంగా ఉన్న మా ప్రాంతం ఇదంతా కూడా ఖమ్మం అంతా కూడా చూడండి, ఇదంతా కూడా డైరెక్ట్ రైతులకు చేరటం అనేది జరుగుతుంది. ఇది RPS76 దాని యొక్క రిజల్ట్, అద్భుతమైన ఫలితాలు. ఆ మిత్రులారా నమస్తే, నమస్కారములు.